మొదటి అధ్యాయము. క్రీస్తు కోసం ఒక నాస్తికుని అన్వేషణ. ఏ మతాన్నైనా ఒప్పుకొని ఒక కుటుంబంలో నేను పెరిగాను. బాల్యదశలో మత సంబంధమైన సంగతులు ఏమాత్రం నాకెవరూ చెప్పలేదు. కనుక 14 సంవత్సరాల వయసు వచ్చేటప్పటికే నేను సంపూర్ణ నాస్తికుడిగా తయారయ్యాను. నా జీవిత ప్రారంభం నుండి ఒక అనాథగా పెరుగుతూ మొదటి ప్రపంచ యుద్ధ సమయంలో అనేక దురవస్థలకు గురయ్యాను. ఈనాటి కమ్యూనిస్టుల్లాగానే నేను కూడా నా 14వ సంవత్సరంలోనే అర్పింపబడిన నాస్తికుడనై ఉన్నాను. నాస్తికత్వానికి సంబంధించిన పుస్తకాలన్నీ చదివాను. కానీ దేవుని గురించి, క్రీస్తుని గురించి వ్రాయబడ్డ సంగతులు మానసిక జ్ఞానానికి విరుద్ధమని వాటిని విసర్జించాను. ఈ విధంగా మతమంటే చాలా అసహ్యపడుతూ పెరిగాను. అయితే కొంతకాలానికి దేవుని కృపచేత దేవుడు ఏర్పరచుకున్న వారిలో నేను ఒకడినని తెలుసుకున్నాను. దేవుడు నన్ను ఏర్పరచుకోవడానికి గల కారణం నేను గ్రహించలేదు. ఒకటి మాత్రం తెలుసు, అది నా మంచితనాన్ని బట్టి మాత్రం కాదు. ఎందుకంటే నా జీవితం బహు చెడ్డది. నేను నాస్తికుడనైనా నాకు తెలియని ఏదో కారణం బట్టి క్రైస్తవ దేవాలయాలకు వెళ్లాలనిపించేది. ఏదైనా క్రైస్తవ దేవాలయం ప్రక్కగా వెళ్లాల్సి వచ్చినా దానిలో ప్రవేశించలేకపోయేవాణ్ణి. అయితే ఆ ఆరాధనా స్థలాల్లో జరిగేది నాకు ఏమాత్రం తెలిసేది కాదు. ప్రసంగాలు విన్నప్పటికీ అవి నన్ను ఆకర్షించలేకపోయాయి. దేవుడు లేడు అన్న సిద్ధాంతంలో మాత్రం స్థిరపడిపోయాను. దేవుడొక యజమాని అని ఆయనకు విధేయత చూపించాలన్న విషయాన్ని నేను అసహ్యించుకున్నాను. దేవుని గురించిన తలంపులంటే నాకు చాలా అసహ్యం. అయినా ఈ జగత్తులో నన్ను బహుగా ప్రేమించే ఒక హృదయం ఉంటే బాగుంటుందని తలంచేవాణ్ణి. నా బాల్యదశలో గాని యవ్వన దశలో గాని ఏమాత్రం సంతోషం అనుభవించలేకపోయాను. దేవుడు లేడని తలంచాను. అయినా అట్టి ప్రేమగల దేవుడు లేనందుకు దుఃఖపడ్డాను. నా ఆంతర్యం ఇలా గందరగోళంతో నిండి ఉంది. ఒకనాడు కేథలిక్ దేవాలయంలో ప్రవేశించాను. అక్కడ కొంతమంది మోకరించి ఏవేవో వల్లించడం గమనించాను. అప్పుడు నాకేమైనా వినిపిస్తుందేమో చూడాలని నేను కూడా వారితో కలిసి మోకరించి ప్రార్థనలు వల్లించడం మొదలుపెట్టాను. వారు మరియమ్మకు ప్రార్థన చేస్తున్నారు. నేను కూడా వారితో కలిసి కన్య మరియ విగ్రహం వైపు చూస్తూ ప్రార్థించాను. కానీ ఏమీ లాభం లేకపోయింది. ఎంతో విచారించాను. సంపూర్ణ నాస్తికుడుగానే ఉండి ఒకనాడు ఇలా దేవునికి ప్రార్థించాను. దేవా, నీవు లేనే లేవని నాకు బాగా తెలుసు. కానీ ఒకవేళ నువ్వు గనక ఉంటే నీ యందు విశ్వాసం ఉంచడం నాకు చేతకాదు. నిన్ను నీవు నాకు ప్రత్యక్షపరచుకోవాలి. నేను నాస్తికుడనే, కానీ నాస్తికత్వం నా హృదయానికి సమాధానం కలిగించలేదు. నేను ఇలా కలతపడుతున్న రోజుల్లో రుమేనియా దేశ పర్వత గ్రామంలో నివసిస్తున్న వడ్లవాడొకడు ఇలా ప్రార్థించాడు.
నా దేవా, నేను ఈ భూలోకంలో నిన్ను సేవించాను కనుక నాకు ఈ లోకంలో పరలోకంలో దానికి ప్రతిఫలమివ్వాలి. నీవు నాకివ్వాల్సిన బహుమానం నేను మరణించక ముందు నా ద్వారా నీవు ఒక యూదుణ్ణి క్రీస్తు దగ్గరకు నడిపించాలి. ఎందుకంటే యేసు యూదా జనాంగంలో నుండి వచ్చాడు. అయితే నేను వృద్ధుణ్ణి, బలహీనుణ్ణి. నేను చుట్టుపక్కల తిరిగి ఒక్క యూదుణ్ణి కనుగొనలేను. నా ఊళ్ళో ఒక్క యూదుడు కూడా లేడు. నీవు ఒక యూదుణ్ణి ఈ ఊరుకు పంపించు. అప్పుడు నేను అతన్ని క్రీస్తు దగ్గరకు నడిపించడానికి నా శక్తి కొద్దీ ప్రయత్నిస్తాను. ఆశ్చర్యం, నేను సరిగ్గా ఆ ఊరికే వెళ్ళాను. అక్కడ నాకు ఎలాంటి పని లేదు. రుమేనియాలో 12,000 గ్రామాలున్నాయి. అయినా నేను ఆ ఊరికే వెళ్ళాను. నేను యూదుడనని ఆ వడ్లవాడు గమనించి ఎంతో ప్రేమతో మాట్లాడాడు. నేను అక్కడికి రావడం తన ప్రార్థనకు ఫలమని చెప్పి చదవడానికి నాకొక బైబుల్ ఇచ్చాడు. జ్ఞానాభివృద్ధి కోసం అది వరకు ఎన్నోసార్లు బైబుల్ చదివాను. అయితే వడ్లవాడు ఇచ్చిన బైబులు ఎంతో విశిష్టమైనది. నా కోసం, నా భార్య రక్షణ కోసం అతడు, అతని భార్య ఎన్నో గంటలు ప్రార్థించినట్టు నాకు తర్వాత తెలిసింది. ఆ బైబిలు వట్టి అక్షరాలతో కాక వారి ప్రార్థనలు అనే ప్రేమాజ్వాలలతో వ్రాయబడినట్టుంది. దానిని చదవడం నాకు చాలా కష్టమయ్యింది. నా పాప జీవితానికి యేసు పరిశుద్ధ జీవితానికి, నా అపవిత్రతకు ఆయన పవిత్రతకు, నా ద్వేషానికి ఆయన ప్రేమకు పోల్చుకుని చూసి చాలా ఏడ్చాను. ఇంతటి దుష్టుడనైన నన్ను తన సొంతవానిగా యేసు అంగీకరించాడు. నేను రక్షింపబడిన కొద్ది కాలంలోనే నా భార్య కూడా ప్రభువును అంగీకరించింది. ఆమె ఇతర వ్యక్తుల్ని ప్రభువు దగ్గరకు నడిపించింది. రక్షణ పొందినవారు మరికొంతమందిని రక్షణలోనికి నడిపించినందువల్ల అక్కడ ఒక నూతన సంఘం స్థాపితమయ్యింది. ఇంతలో రెండో ప్రపంచ యుద్ధం ప్రారంభమైంది. జర్మనీ దేశపు సైన్యం మా దేశాన్ని పూర్తిగా ఆక్రమించింది. మేము చాలా శ్రమ అనుభవించాం. రుమేనియాలో జర్మన్ ఏలుబడిలో యూదులు మాత్రమే కాక ప్రొటెస్టెంట్ క్రైస్తవులు కూడా భయంకర హింసలకు గురయ్యారు. వేదాంత విద్య అభిషేకం లేకుండానే నేను ఈ సంఘానికి నాయకుడనై సేవ ప్రారంభించాను. నేను ఈ సంఘ స్థాపనకు కారకుడును అయినందువల్ల దాని బాధ్యతలు స్వీకరించాల్సి వచ్చింది. నన్ను, నా భార్యను అనేక పర్యాయాలు బంధించి కొట్టి జర్మన్ న్యాయాధిపతుల ఎదుట నిలబెట్టారు. ఆ హింస కఠినమైనదే, కానీ రాబోయే కమ్యూనిస్ట్ శ్రమలతో దాన్ని పోల్చి చూస్తే అది చాలా స్వల్పం. నా కుమారుడు మిహాయిని మరణం నుండి కాపాడడం కోసం అతనికి యూదుల పేరు పెట్టలేదు. అయితే ఇట్టి భయంకర దినాల్లో ఒక మేలు లేకపోలేదు. శరీరానికి ఎన్ని దెబ్బలు తగిలినా దేవుని సహాయంతో మానవాత్మ ఎన్ని శ్రమలనైనా ఎదుర్కొనగలదని మేము నేర్చుకున్నాం. అంతేకాక క్రైస్తవ సేవ రహస్యంగా చేసే పద్ధతుల్ని ఆ దినాల్లో మేము నేర్చుకున్నాం. ఇలా రాబోయే శ్రమ దినాల కోసం సిద్ధపడుతున్నాం.
రష్యా ప్రజల్లో నా పరిచర్య. గతంలో నేనొక నాస్తికుడను అయ్యున్నందువల్ల రక్షింపబడిన దినం నుండి రష్యా ప్రజలకు సాక్ష్యమివ్వాలన్న ఆశ నాలో చాలా బలీయంగా ఉంది. రష్యా ప్రజలు చిన్ననాటి నుండే నాస్తికులుగా పెరుగుతారు. నా ఆశ గట్టెక్కింది. అది అట్టి దుర్దినాల్లోనే నెరవేరింది. ఎందుకంటే రుమేనియాలో అనేక వేల మంది రష్యా యుద్ధ ఖైదీలు ఉన్నందున వారి మధ్య సేవ చేయడానికి అవకాశం దొరికింది. అది చాలా వింతైన సేవ. మొదట ఒక రష్యా దేశపు ఇంజనీరుతో నాకు పరిచయం ఏర్పడింది. దేవుణ్ణి విశ్వసిస్తున్నావా అని అతన్ని అడిగాను. లేదు అని అతడు చెప్పినా నేను చింతించకపోయేవాణ్ణి. విశ్వసించడం లేదా విశ్వసించకపోవడం అనేది ప్రజల వ్యక్తిగత హక్కు. నేను ఎప్పుడైతే నువ్వు దేవుణ్ణి విశ్వసిస్తున్నావా అని అడిగానో లేదో అతడు నా ముఖం వైపు తేరి చూసి, నాకు అలాంటి ఉత్తర్వులు ఇంకా మా సైన్యాధికారి నుండి రాలేదు. నాకు అలాంటి ఉత్తర్వులు వస్తే నేను విశ్వసిస్తాను అని చెప్పాడు. ఆ మాటలు వినగానే నా కళ్ల నుండి కన్నీళ్లు రాలాయి. నా హృదయం ముక్కలుగా కోసినట్టయింది. నా ఎదుట అతడు ఒక పీనుగులాగా ఉన్నాడు. మానవకోటికి దేవుడు దయచేసిన గొప్ప ఈవిని, అంటే తన వ్యక్తిత్వాన్ని అతడు పోగొట్టుకున్నాడు. అతడు కమ్యూనిస్టు చేతిలో కీలుబొమ్మ. నమ్మమంటే నమ్ముతాడు, నమ్మకూడదంటే నమ్మడు. అతడు సొంతంగా ఏ తీర్మానమూ చేయలేడు. ఇదంతా చూశాక ఈ ప్రజలకు తమ వ్యక్తిత్వాలను తిరిగి జ్ఞప్తికి తీసుకురావాలని, దేవునిలో క్రీస్తులో వారు విశ్వాసము ఉంచేలా చేయాలని వారి కోసం నన్ను నేను సమర్పించుకున్నాను. రష్యన్లకు సువార్త అందించడానికి నేను రష్యా దేశానికి వెళ్లాల్సిన అవసరం నాకేమీ కనిపించలేదు. 1944 ఆగస్టు 23వ తేదీ మొదలుకుని 10 లక్షల రష్యన్ సైనికులు రుమేనియాలోకి ప్రవేశించారు. ఆ తరువాత కమ్యూనిస్టు వారు అనతి కాలంలో ఆ దేశంపై ఆధిపత్యం వహించారు. ఈ కాలంలో జర్మన్ వారి ద్వారా పొందిన శ్రమలే కొంతవరకు తక్కువనిపించాయి. ఆ దినాల్లో 180 లక్షల జనసంఖ్య ఉన్న రుమేనియాలో కమ్యూనిస్టులు 10,000 మంది మాత్రమే. అయితే సోవియట్ యూనియన్ విదేశీ కార్యదర్శి మా ప్రియ రాజైన మైకేల్ గారి ఆఫీసులోనికి ప్రవేశించి తన పిడికిలితో బల్లగుద్దుతూ, నీవు దేశ అధికార పదవుల్లో కమ్యూనిస్టులను నియమించాలి అని చెప్పాడు. మా సైన్యాన్ని, పోలీసుల్ని నిరాయుధుల్ని చేసి ప్రజలందరి ఆశకు ప్రతికూలంగా కమ్యూనిస్టులు అధికారులై మా దేశాన్ని ఏలడం ప్రారంభించారు. రష్యా ప్రజలు పవిత్ర ప్రేమ, మోసపూరితమైన ప్రేమ ఒకే విధంగా మాట్లాడుతుంది.
కమ్యూనిస్టులు మా దేశానికి నాయకులైన తరువాత వారు క్రైస్తవ సంఘం పట్ల బహు కుయుక్తిగా ప్రవర్తించసాగారు. ఒక కన్యను వివాహం చేసుకునే ఉద్దేశం ఉన్నవాడు లేదా ఒక రాత్రికి మాత్రమే ఉంచుకునేవాడు, వీరిద్దరూ ఆ స్త్రీలతో నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పొచ్చు. కానీ ఈ రెండు విధాలైన ప్రేమల్లోని తారతమ్యాన్ని, గొర్రె చర్మాలు ధరించిన తోడేళ్లకు నిజమైన గొర్రెలకు మధ్య భేదాన్ని తెలుసుకోవాలని యేసు హెచ్చరించాడు. కమ్యూనిస్టులు అధికారంలోకి వచ్చాక ఈ రెండు స్వరాలలో ఉన్న భేదాన్ని అనేక వేల మంది క్రైస్తవ నాయకులు, పాస్టర్లు గ్రహించలేకపోయారు. కమ్యూనిస్ట్ వారు క్రైస్తవ శాఖలన్నిటికీ ఐక్యసభ ఒకటి మా పార్లమెంట్ భవనంలో ఏర్పాటు చేశారు. ఆయా గుంపులకు చెందిన గురువులు, పాస్టర్లు, పరిచారకులు 4000 మంది దానిలో హాజరయ్యారు. ఈ 4000 మంది మత నాయకులు జోసెఫ్ స్టాలిన్ని గౌరవించాలని, అతడు అక్కడ లేకపోయినా అతన్ని సభాధ్యక్షుడిగా నియమించారు. అతడు ప్రపంచ నాస్తిక సమాజానికి అధ్యక్షుడు, అనేక మంది క్రైస్తవులను హతమార్చిన నరహంతకుడు. ఒకరి తర్వాత ఒకరు బిషప్పులు, పాస్టర్లు లేచి నిలబడి కమ్యూనిజం, క్రైస్తవ్యం ఈ రెండు సిద్ధాంతాలు ఒకటేనని, అవి రెండూ కలిసి ముందుకు సాగడానికి వీలుందని చెప్పారు. ఒకరి తర్వాత ఒకరు కమ్యూనిజాన్ని పొగుడుతూ నూతన ప్రభుత్వానికి క్రైస్తవ సంఘం అన్ని విధాలా తోడ్పడగలదని హామీ ఇచ్చారు. ఈ మహాసభలో నేను నా భార్య కూడా ఉన్నాము. నా పక్కలో కూర్చుని ఉన్న నా భార్య నాతో, రిచర్డ్, క్రీస్తు మీదకి వస్తున్న ఈ అవమానాన్ని తుడిచివేయడానికి లేచి నిలబడు, వీరు ఆయన ముఖం మీద ఉమ్మివేస్తున్నారు అని చెప్పింది. అప్పుడు నేను నా భార్యతో, నేను అలా చేస్తే నువ్వు నీ భర్తను కోల్పోతావు అన్నాను. ఆమె ఇలా ప్రత్యుత్తరమిచ్చింది, నా భర్త పిరికివాడు కాకూడదని నేను కోరుకుంటున్నాను. అప్పుడు నేను ఆ సభలో లేచి క్రైస్తవ్యులను హత్యగావించిన నరహంతకుణ్ణి పొగడకుండా క్రీస్తును, దేవుణ్ణి మాత్రమే స్తుతించి ఆయనకే మనం నమ్మకస్తులమై ఉండాలని చెప్పాను. కమ్యూనిస్ట్ పార్లమెంటు నుండి నేనిచ్చిన క్రీస్తు సందేశాన్ని ఆ దేశ ప్రజలంతా రేడియోలో విన్నారు. దీని ప్రతిఫలాన్ని తరువాత నేను అనుభవించక తప్పలేదు. అయినా అది నాకు చాలా తృప్తి కలిగించింది. కమ్యూనిజానికి లొంగిపోయే విషయంలో ఆయా సంఘ నాయకులు ఆతృతతో ముందుకు పరిగెత్తారు. ఒక సంఘ బిషప్పు తన నిలువుటంగీపై కొడవలి, సుత్తే గుర్తును వేసుకుని ఇక మీదట ఎవరైనా తనను గౌరవనీయులైన బిషప్ అనకూడదు, కామ్రేడ్ బిషప్ అనాలని తన ప్రజలను హెచ్చరించాడు. రెసీటా అనే పట్టణంలో నేనొక బాప్టిస్ట్ సంఘాల మహాసభలో పాల్గొనడానికి వెళ్ళాను. ఆ సభ కమ్యూనిస్ట్ జెండా నీడను జరగడం, రష్యా దేశభక్తి గీతం వినిపిస్తూ ఉండగా క్రైస్తవులంతా లేచి నిలబడ్డం చూశాను. ఈ బాప్టిస్ట్ వారి అధ్యక్షుడు లేచి స్టాలిన్ దేవుని ఆజ్ఞలను నెరవేర్చడం తప్ప మరి వేరేమీ చేయలేదని చెప్పాడు. స్టాలిన్ ఒక గొప్ప బైబుల్ బోధకుడని చెప్పాడు. మరికొందరు మతనాయకులైతే నేరుగా కమ్యూనిస్టు రహస్య పోలీసు బృందంలో ఆఫీసర్లుగా చేరారు. రుమేనియా దేశంలోని లూథరన్ సంఘ బిషప్ సహాయకుడు రాఫ్ వేదాంత విద్యాలయంలో దేవుడు తనకు ముమ్మారు ఈ సత్యాన్ని బయలుపరిచాడని చెప్పాడు. మొదటగా మోషే ద్వారా, రెండోసారి యేసుక్రీస్తు ద్వారా, మూడోసారి స్టాలిన్ ద్వారా అన్నాడు. అయితే యథార్థమైన బాప్టిస్టులు సత్యం కోసం స్థిరంగా నిలిచి గొప్ప శ్రమలు అనుభవించారు. కమ్యూనిస్టులు తమ నాయకులను ఎన్నుకున్నారు కనుక బాప్టిస్టులు విధిలేక వారిని ఒప్పుకోవలసి వచ్చింది. నేడు కూడా నాయకులైన వారి పరిస్థితి ఇలాగే ఉంది. క్రీస్తుకు కాక కమ్యూనిజంకి దాసులైన వారు తమతో ఏకీభవించని సహోదరుల్ని బహిరంగంగా నిందించి దూరపరిచారు. అందువల్ల రష్యాలో విప్లవం జరిగాక ఆ దేశంలో రహస్య క్రైస్తవ సంఘం ఎలా ఏర్పడిందో అలాగే రుమేనియాలో కూడా ఏర్పడింది. సువార్త ప్రచారం చేయడం, పిల్లల మధ్య సేవ, ఇలాంటి పనులన్నీ కమ్యూనిస్టులు ఆపివేశారు. అందుకు నామకార్థ క్రైస్తవ సంఘాలన్నీ సమ్మతించాయి. ఇతరులతో కలిసి నేను కూడా రహస్య సేవ ప్రారంభించాను. నేను ఒక గౌరవనీయమైన పదవిలో ఉన్నందువల్ల అది నా రహస్య సేవకు కొంత సహాయపడింది. నేను ఒక లూథరన్ మిషన్లో పాస్టర్గా, ప్రపంచ క్రైస్తవ సంఘాల ప్రతినిధిగా ఉన్నాను. ఈ రెండు పదవులు నా రహస్య సేవను కాపాడుకోవడానికి సహాయపడ్డాయి.